హాయ్ అండి, నమస్తే, welcome back to our channel S L S jewellers. ఈ రోజు వీడియోలో వచ్చేసి ప్రెజెంట్ నేను వేసుకున్నాను కదా, సేమ్ శారీనే చూపిస్తున్నానండి. శారీ అయితే గుర్తుపట్టారా? ప్రెజెంట్ ఫుల్లీ ట్రెండింగ్లో ఉన్న శారీ. మీరందరూ కూడా ఈ శారీ కావాలి అని నాకు షేర్ చేశారు కదా. సో తీసుకురావడం అయితే కొంచెం లేట్ అయింది, ఏమనుకోవద్దు, బట్ తీసుకొస్తాను అని చెప్పాను కదా, తెచ్చేసాను అనమాట. ఈ శారీ ఎవరికి కావాలి అన్న how to order అన్న సేమ్ ప్రాసెస్. స్క్రీన్ షాట్ చేయండి, వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాను. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి అండ్ దాంతోపాటుగా ఫుల్ అడ్రస్ మెన్షన్ చేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాము. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ ఉన్నా, ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా ఇదే వీడియోలో కనిపిస్తూ ఉంటే మాత్రమే రిటర్న్ తీసుకుంటాం. Otherwise no return, no exchange. ఇది ఆర్డర్ ప్రాసెస్. అండ్ డైరెక్ట్గా వచ్చేసి మీరు ఎవరైనా సారీస్, జ్యువెలరీ, ఫ్యాబ్రిక్ ఏది కావాలి అన్నా తీసుకెళ్ళొచ్చండి. నెల్లూరు డిస్ట్రిక్ట్ కావలి సిటీలో రైల్వే రోడ్లో సెంట్రల్ బ్యాంక్ పైన ఉంటుంది మన షాప్ వచ్చేసి. ఎవరు రావాలి అన్నా వచ్చేసేయచ్చు, మీకు నచ్చిన ప్రోడక్ట్ తీసుకెళ్ళచ్చు. షాప్ అడ్రస్ అయితే మళ్ళీ చెప్తాను, చూడొచ్చు. షాప్ అడ్రస్ అయితే మళ్ళీ ఒకసారి చెప్తాను. కావల్లో రైల్వే స్టేషన్ రోడ్ అండి. స్టార్టింగ్లో సత్య షాప్ ఉంటుంది, తెలియని వాళ్ళు చా ఎవ్వరు ఉండరు. ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వస్తే సెంట్రల్ బ్యాంక్, బ్యాంక్ పైన ఉందన్నమాట. రోడ్లో నుంచి మనకైతే వాకబుల్ డిస్టెన్స్ అనమాట, చాలా ఈజీగా రావచ్చు అనమాట. సో ఎవరు రావాలి అన్నా వచ్చేసి మీకు నచ్చినవి తీసుకెళ్ళచ్చు. అండ్ సై ఇక నుంచి పొంగల్ వరకు కూడా మన షాప్ సండేస్ ఓపెన్ ఉంటుందండి. ఈరోజు కూడా సండే చూడొచ్చు, వర్క్ ఒక పక్క జరుగుతూనే ఉంది, బ్యాక్ సైడ్ మాకు వర్క్ జరుగుతూనే ఉంటుంది అనమాట. అండ్ చాలా వరకు రిక్వెస్ట్, ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ కదా మేడం, మాకు సండేనే కుదురుతుంది, మీరేంటారంటే సండే షాప్ తీయను అంటున్నారు అని చెప్పి. సో అందుకనే మీకు అందరూ అడిగారని చెప్పి మీకోసం సండే కూడా ఓపెన్ చేస్తున్నాను. పొంగల్ వరకు మాత్రం సండేస్ కూడా షాప్ ఓపెన్ ఉంటుంది, ఎవరు రావాలి అన్నా వచ్చి తీసుకెళ్ళచ్చు. అండ్ మెసేజెస్ కూడా సండేస్ రిప్లై ఇస్తారండి, ఓన్లీ సంక్రాంతి వరకు. సంక్రాంతి తర్వాత మళ్ళీ as usual Sunday and festival no messages no calls అనమాట. ఫస్ట్ అయితే జ్యువెలరీ చూపిస్తున్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ లేదంటే స్కిప్ చేసి శారీస్ దగ్గరికి వెళ్ళొచ్చు. నేను పెట్టుకున్నాను కదా సేమ్ జ్యువెలరీ అండి, డైమండ్ రెప్లికా. ఇది కూడా నాకేంటంటే చాలా వరకు ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మెంబర్స్ ఈ ఇన్స్టాలో చూసి నాకు పిక్ అనేది పెట్టారనమాట. వాట్సాప్ నెంబర్కి మాకు పెట్టి నెక్లెస్ తీసుకురమ్మని చెప్పండి మేడంని, డైమండ్ రెప్లికాలు చాలా బాగుంది, డైమండ్ పెట్టారనమాట, బాగుంది అని చెప్పి. సో నేను సేమ్ వస్తుందో లేదో అని ట్రై చేశాను, బట్ సేమ్ యాజ్ it వచ్చింది. చూడొచ్చు, లుక్ వైజ్ కూడా మనం అలా మూవ్ అవుతుంటే కూడా మన స్కిన్ మీద ఉన్నప్పుడు కొంచెం షైన్ అవుతూ అలా వచ్చింది కదా, చాలా బాగుంది. రియల్ స్టోన్స్ అయితే యూస్ చేసాము, అచ్చంగా డైమండ్ రెప్లికా ఉన్నట్లుగానే ఉండాలి అనుకున్నాను. ఇలా చూడొచ్చు ఎలా ఉంది అనేది, చాలా బాగుంది. విత్ ఇయర్ రింగ్స్ వచ్చేస్తుంది. ఇయర్ రింగ్స్ కూడా మనకి ఏంటంటే ఇలా వచ్చాయన్నమాట. చాలా చాలా బాగుంది. అచ్చంగా డైమండ్ రెప్లికాలోనే త్రీ డీ డిజైన్తో ఎక్సలెంట్గా వచ్చింది. మీకు డీటెయిల్గా చూపిస్తాను. ఇయర్ రింగ్స్ కానీ నెక్ సెట్ కానీ, ఇయర్ రింగ్స్ కూడా ఇలా కింద మూవ్ అవుతూ చాలా బాగా హైలైట్ అయ్యాయి అనమాట. స్టోన్స్ అంతా కూడా రియల్ ఒరిజినల్ స్టోన్స్ అయితే యూస్ చేసాము. Diamond replica same as it is అండి. మైక్రో ప్లేటెడ్ ప్రీమియం క్వాలిటీ. ఇంకా మైక్రో ప్లేటెడ్ ప్రీమియం క్వాలిటీ అంటే ఇంకా అస్సలు చెప్పనవసరం లేదు. అండ్ ఈ డిజైన్ కూడా చూడొచ్చు, ఇంతవరకు ఇక్కడ వచ్చి కింద డిజైన్ రావడం కానీ ఎక్సలెంట్, ప్రతిదీ డీటెయిలింగ్గా చాలా చాలా బాగా ఇచ్చున్నారు. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఇలా చైన్ వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ హుక్ కూడా చూడొచ్చు, ఇలా ఉంటుంది. చాలా హైలైట్ డిజైన్ అండి. డిజైన్ అయితే మాత్రం ఎవరికి కావాలి అన్నా ఇలా స్క్రీన్ షాట్ చేసి పెట్టేసేయచ్చు. ఇప్పుడు నేను పెట్టుకున్నది కూడా సేమ్ అండి. లుక్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉందండి. లుక్ వైజ్ చాలా బాగుందన్నమాట. ఎవరికి కావాలి అన్న స్క్రీన్ షాట్ చేయండి. అండ్ ఈ ఫేస్ వాషెస్ అయితే మళ్ళీ రీస్టాక్ అయ్యాయండి. మొన్న చాలా వరకు వచ్చారు కూడా డైరెక్ట్గా. One ninety eight rupees face wash అనమాట. స్కిన్ ఏంటంటే స్మూత్గా మంచిగా గ్లోయిగా వస్తుంది. ఒక్కసారిగా ఒకటి ఒక ఫేస్ వాష్ యూజ్ చేయగానే ఏదో వచ్చేస్తుందని నేను చెప్పను, పోయినసారి చెప్పింది ఇప్పుడు చెప్తున్నాను. క్రమేపీ వచ్చేస్తుంది. సోప్ యూజ్ చేయడం వల్ల ఏంటంటే స్కిన్ హార్డ్ అవుతుంది. ఇది యూజ్ చేస్తే స్కిన్ క్రమేపీ స్మూత్ అవుతుంది, క్లియర్ చేస్తుంది, చాలా బాగుంటుంది అనమాట. బెస్ట్ అని చెప్తాను. తీసుకున్న వాళ్ళు కూడా ఫీడ్బ్యాక్ చాలా బాగా ఇచ్చారు. ఒకటి రెండు యూజ్ చేయగానే చాలా బాగా వచ్చిందంట వాళ్ళ skin. Thank you so much అండి. రీసెంట్గా ఒక ఆమె అయితే ఒంగోలు నుంచి వచ్చి సిక్స్ పీస్ తీసుకెళ్ళింది. ఏంటండి అంటే మళ్ళీ మీరు స్టాక్ లేదంటారు, నాకు చాలా బాగా నచ్చింది ఇది అని చెప్పి ఒకటి ఫస్ట్ ఆన్లైన్లో తెప్పించుకుంది. మన దగ్గర కొరియర్ చేసిన తర్వాత యూజ్ చేసి మాకు కావాలి అని చెప్పి సిక్స్ పీస్ తెప్పించుకుంది. మళ్ళీ ఆమె వాళ్ళకి తెలిసిన వాళ్ళందరికీ చెప్పిందంటే వాళ్ళు మళ్ళీ ఆర్డర్ చేశారు. Thank you so much. ఇలా మౌత్ టాక్ వల్లే చాలా సేల్ అవుతున్నాయి నాకు ఇవి. కావాలి అంటే కాంటాక్ట్ అవ్వచ్చండి. ఫేస్ వాష్ అనమాట, సోప్కి రీప్లేస్మెంట్ ఇది. స్కిన్ వైజ్ అయితే చాలా బాగుంటుంది. One ninety eight rupees. ఎవరికి కావాలి అన్నా మేము కొరియర్ చేస్తాము. షిప్పింగ్ ఛార్జెస్ అనేది ఎక్స్ట్రా ఉంటుందన్నమాట. ఆల్ టైప్ ఆఫ్ స్కిన్, ఎటువంటి స్కిన్కైనా చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ ఫెయిర్నెస్ క్రీమ్స్ కూడా అడుగుతున్నారు చాలా వరకు, మాయిశ్చరైజర్స్ అవి. Fairness creams, moisturisers limited stock ఉంది, అందుకనే నేను చూపించట్లేదండి, చాలా లిమిటెడ్ ఉంది. ఇవైతే చాలా ఉన్నాయి మన దగ్గర, అవి కూడా కొంచెం టైం పడుతుంది. ఒక వన్ వీక్లో ఫెయిర్నెస్ క్రీమ్స్, మాయిశ్చరైజర్స్ వస్తాయి, అవి కూడా చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇంకా నేను శారీ చూపిస్తున్నాను. ఇలా వస్తుంది శారీ వచ్చేసి. ఇన్స్టాలో ఒక రేంజ్లో వెళ్తున్న శారీ అండి, చాలా ట్రెండింగ్. చాలా వరకు నాకు ఆ వీడియో రీల్ అండ్ ఆ video pics and website link పెట్టేసి చాలా వరకు నన్ను అడిగారు, ఈ శారీ సేమ్ యాజ్ తీసుకురారా ప్లీజ్ అని చెప్పి. సో సేమ్ యాజ్ తీసుకురావడానికి అయితే నాకు కొంచెం టైం పట్టింది, కానీ సేమ్ క్వాలిటీలో సేమ్ యాజ్ it is తీసుకొచ్చేసాను. శారీ వచ్చేసి మస్లిం జార్జెట్, మస్లిం సిల్క్ కాదు, మస్లిం జార్జెట్ అండి. ఈ శారీ ఇన్స్టాలో thousand ninety nine rupees sale చేస్తున్నారండి. మీరు చూడొచ్చు డౌట్ ఉంది అంటే, బట్ మన దగ్గర ఎంత ప్రైస్ ఉందో కూడా చూడొచ్చు. Pure original quality, quality wise కూడా అస్సలు ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేదు. చాలా బాగుంది శారీ వచ్చేసి. శారీ అయితే చాలా బాగుంది, మంచి ట్రెండింగ్ ఉన్న sari, zari weaving, normal wash, మంచి పార్టీ వేర్ కలెక్షన్. అండ్ పళ్ళు, ఫస్ట్ పళ్ళు పాటు చూపిస్తాను. ఇదంతా కూడా పళ్ళు పాట అండి. మంచి బ్లూ కలర్ శారీ వచ్చేసి మంచి బ్లూ కలర్, బ్లూకి రత్నావళి కలర్ బార్డర్ తో హైలైట్ చేశారు. పళ్ళు వచ్చేసి మెయిన్ ఇలా వస్తుంది, వైట్ కలర్, వైట్ లో కూడా ఆఫ్ వైట్ అన్నమాట. ఇలా వస్తుంది, మంచి కలంకారీ థీమ్ అనొచ్చు అనుకుంటున్నాను. ఇలా వస్తుంది సేమ్ యాజ్ it is. ఆ లింక్ నాకు ఏదైతే పెట్టారో, పిక్ ఏదైతే షేర్ చేశారో సేమ్ యాజ్ it is చేపించాను అండ్ బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది, జెరీ వీవింగ్ బార్డర్ అండి. ఇదంతా కూడా ఇట్లా రత్నావళి కలర్లో వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు, వీవింగ్తో ఇలా ఉంటుంది. దీంతో మనం లాంగ్ ఫ్రాక్స్ ఎలా కావాలి అన్న ప్లాన్ చేయొచ్చు. మంచిగా ఇలా డిజైన్ వచ్చింది. అండ్ మనకి ఫ్లవర్స్ కూడా చూడొచ్చు ఇక్కడ కరెక్ట్గా మనకి ఎక్కడైతే బాగా హైలైట్ అవుతుంది డిజైన్ అనేది కరెక్ట్గా అలా వచ్చేలాగా చేపించాను. చేపించేటప్పుడు కూడా చాలా బాగుంది. అండ్ నాకు కుచ్చులు కూడా చూపిస్తాను. One two three four five six seven seven frills అయితే నాకు వస్తున్నాయండి. కరెక్ట్గా నాకు సెవెన్ ఫ్రిల్స్ వచ్చాయన్నమాట. సో మీరు దాని వైజ్ మీరు క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. అండ్ శారీ పన్నా కూడా ఒకసారి నేను చూపిస్తాను. శారీ పన్నా వచ్చేసి ఇలా వస్తుంది. నేను ఫైవ్ త్రీ హైట్ ఉన్నాను కదా, నా హైట్ వైజ్ మీరు క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. ఫ్లోర్ టచ్ అవుతుంటే శారీ పన్నా ఇంతలా వచ్చిందనమాట. అండ్ బ్లౌజ్ అయితే ఇది సేమ్, ఇప్పుడు నేను వేసుకున్న బ్లౌజ్ కూడా సేమ్ యాజ్ it is అండి. ఇలా చూడొచ్చు బుటీస్ కానీ అంతా. నేనేంటంటే నెక్ చుట్టూ ఇలా నెట్ పెట్టుకున్నాను, నెట్ రావాలి బాగుంటుంది ట్రాన్స్పరెంట్గా అని ఇలా పెట్టుకున్నాను అనమాట. నెట్ అనేది ఇలా పెట్టుకున్నానండి. నెట్ వచ్చేసి ఇలా ఇక్కడ వరకు ఒక వన్ ఇంచ్ నెట్ ఇచ్చేసాను. వన్ ఇంచ్ కొంచెం అటు ఇటుగా ఇలా నెట్ ఇచ్చేసి విత్ పైపింగ్. ఇక్కడ వచ్చేసి బ్లౌజ్ క్లాత్ అండ్ ఇక్కడ కూడా ప్లెయిన్ నెట్ యూస్ చేశాను. ఇది వచ్చేసి బార్డర్ బ్లౌజ్లోది, అంటే ప్లెయిన్ నెట్ ఎక్స్ట్రాగా యూస్ చేశాను అనమాట. బ్యాక్ నెక్ కూడా సేమ్ అలానే కంటిన్యూ చేశాను. ఇలా చూడొచ్చు, బ్యాక్ నెక్ కూడా సేమ్ యాజ్ కంటిన్యూ చేసేసి ఇలా హ్యాంగింగ్స్ అయితే తీసుకున్నాను. సో బ్యాక్ ఓపెన్ మీకు ఇలాగా కస్టమైజేషన్తో కావాలి అన్న మేము చేసిస్తాము. శారీ కానీ బ్లౌజ్ కానీ చాలా బాగుంది. మస్లిం జార్జెట్ అండి. ఇది శారీకి back side. Sari back side కూడా చూడొచ్చు ఎలా ఉంది అనేది. శారీ బ్యాక్ సైడ్ కి ఫ్రంట్ సైడ్ కి పెద్దగా డిఫరెన్స్ కూడా ఏమీ ఉండదండి మనకి. చాలా చాలా బాగుంది శారీ అయితే, మంచి హైలైట్ లుక్ తో ఉందన్నమాట శారీ వచ్చేసి. ఇలా చూడొచ్చు ఎంత బాగుంది అనేది. శారీ వచ్చేసి ప్యూర్ ఒరిజినల్ క్వాలిటీ తెప్పించాను. క్వాలిటీ వైజ్ అయితే నేను అస్సలు కాంప్రమైజ్ అవ్వలేదండి. అండ్ శారీ అయితే సూపర్ హైలైట్, చాలా బాగుంది. అండ్ శారీ వైజ్ లుక్ కూడా చూడొచ్చు, చాలా చాలా బాగుంది. మంచి కన్వీనియంట్ ఉంది అనమాట. శారీ వచ్చేసి చాలా హైలైట్ ఉంది. నేనైతే కొంచెం పిన్ పెట్టాను ఇక్కడ, అది కూడా ఓపెన్ గా చెప్పేస్తున్నాను. పిన్ పెట్టాను అంటే మూవ్ అవ్వకుండా ఉంటుంది, నీట్గా ఉంటుంది మనకి. అటు ఇటు మూవ్ అయినా నాకు కన్వీనియంట్ ఉంటుంది అని చెప్పి లేడీస్ కదా మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. సో శారీ అయితే సూపర్ హైలైట్, పళ్ళు కానీ శారీ కానీ బ్లౌజ్ కానీ ఎక్సలెంట్గా ఉంది. మస్లిం జార్జెట్ అండి, ఇలా వచ్చేస్తుంది. చాలా చాలా బాగుందన్నమాట. అండ్ బ్లౌజ్ కూడా ఒకసారి మళ్ళీ చూపిస్తాను. బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది అనమాట. Thank you. ఎవరికి కా సో ఎవరికి కావాలి అని స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే డీటెయిల్స్ ఇచ్చేస్తాము. Thank you.